అందరికీ నమస్కారం. రోజు రోజుకి ఈ కూటమి అధికారంలోకి వచ్చాక చాలా పెచ్చిరేగిపోతున్నారు. అంటే ఇంకేం మాట్లాడరు, అధికారంలోకి వచ్చేసాం, ఇంక వైఎస్ఆర్ వాళ్ళు కిక్కురు మనరు, అయిపోయింది ఇలా అనుకుంటున్నారేమో. ఇదే పద్ధతి మేము చేస్తాం వచ్చిందంటే శిలాఫలకాలన్నీ ఉంటాయా? మేము అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, ఒక మంచి మర్యాద ఉండాలి, ఇంకా పద్ధతి ఉండాలి. ఈ శిలాఫలకాలు ఎందుకు వేసుకుంటారు? ఈ గౌరవంగా వీళ్ళ ఆధ్వర్యంలో ఈ రోడ్డు వేసారు, వీళ్ళ ఆధ్వర్యంలో చేశారు, మనకు మంచి చేశారు, ఇలాంటి వాళ్ళు నలుగురిని గుర్తుంచుకోవాలని చెప్పి ఎవరైతే ప్రధానంగా దీన్ని కృషి చేసిన వాళ్ళు ఉంటారో, రాజకీయ నాయకులు అయితే అవ్వచ్చు, లేకపోతే గ్రామస్థాయి నాయకులు కానీ రాష్ట్ర స్థాయి నాయకుల వరకు వాళ్ళ శిలాఫలకాలు పేర్ల మీద ముద్రింతారు. ఇవాళ ఈ పేర్లు బద్దలు కొడతాం, ఇదేం సంస్కృతి అంటే ఎక్కడో బద్దలు కొట్టారు కదా, ఇక్కడ మేము బద్దలు కొట్టకూడదు అనుకుంటున్నారా? అది ఇది మేము మొన్నే చెప్పాం, ఎన్నికల రోజుని మండపేటలో శిలాఫలకం ఒకటి పార్టీ స్తూపం బద్దలు కొట్టారు. దాని మీద కంప్లైంట్ ఇచ్చి దాని మీద ఫోన్లు ఏదో ఈ అడావుడిలో ఉండి ఆనందంగా ఈ తిమ్మిరి మీద ఏదో చేశారనుకుంటే మళ్ళీ మనం విజయలక్ష్మి బైపాస్ రోడ్లో బద్దలు కొట్టారు. ఆ బద్దలు కొడతాం కూడా అంటే రేపు పొద్దున్న వీళ్ళ కులాలు రెచ్చగొడదామనా, లేకపోతే పార్టీల కింద రెచ్చగొడదామనా, వర్గాల కింద రెచ్చగొడదామని చూస్తున్నారా? ముఖ్యంగా ఈ కొడతాం కూడా చూడండి ఎలా కొడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిది, తోట త్రిమూర్తులు గారిది పర్టికులర్గా ఆ రెండు మోకాలు కొడుతున్నారు. కింద చాలామంది పేర్లు ఉన్నారు, ఆ పేర్లో అన్ని రకాలు అన్ని కులస్తులు అందరి నాయకుల పేర్లు ఉన్నాయి దాంట్లో, ఒక కులం కాదు అన్ని కులాలు ఉన్నాయి. ఆ ఏం కొట్టకుండా ఈ రెండు కొడతారు పర్టికులర్గా. అంటే దాని అర్థం ఏంటి? అసలు ఏమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు చాలా నెమ్మదస్తుడు, గౌరవంగా పరిపాలన చేయడు. 5 సంవత్సరాలు ఒక్కళ్ళ మీద ఏమన్నా కక్ష తీసుకుని చర్యలు తీసారా అంటే అనొచ్చు, మీరు తప్పు చేస్తే కేసులు పెడతారు, మేము తప్పు చెప్తే పెట్టండి కేసులు, తప్పేం లేదు. తప్పు చేయకుండా కేసులు పెడుతున్నారు, తప్పు చేయకుండా కొట్టేస్తున్నారు, విగ్రహాల దగ్గర నుంచోబెట్టి లోకేష్కి దండం పెట్టిస్తున్నారు. ఏంటి పద్ధతి ఏంటి? మేము మొన్న చెప్పాం, ఎమ్మెల్యే గారు మీరు ఎలాంటివి చేస్తారని మేము అనుకోము, కానీ ఇలాంటివి జరుగుతున్నాయి, ఇది ఏ ముసుగులో జరుగుతున్నాయో నిగ్గు తేల్చాల్సిన బాధ్యత మీకు ఉందని కూడా మొన్న నేను చెప్పాను నేను. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి, గతంలో ఎప్పుడు ఇలా జరగలేదు కాబట్టి మీరే చెప్తూ ఉంటారు కదా, ఎప్పుడు ఏ ఎమ్మెల్యే చేసినా బోలెడు మంది ఎమ్మెల్యేలు చేశారు, ఎప్పుడు ఏ గొడవలు ఏమి లేవు, ఎందు లేవు, ఇప్పుడు వచ్చాక గొడవలు మొదలవుతున్నాయని మీరు అన్నారు. ఇప్పుడు మీరు వచ్చిన ఎన్ని రోజులు అయిందండి? 10 రోజులు కూడా అవ్వలేదు. మరి ఈ గొడవలు ఏంటండి? ఈ పద్ధతి ఏంటి? ఇది ఏమన్నా కొత్త? ఇది అప్పుడే మూడోది. ఇది మేము స్టేట్మెంట్ ఇస్తాం, మూడో స్టేట్మెంట్. అంటే ఇది లోకు కింద తీసుకుంటున్నారేమో ఇది చేస్తున్న వాళ్ళు దొరికారంటే, ఇది ఎవడైతే దొరికాడో దొరికితే ఆ వ్యక్తికి మళ్ళీ జైల్లోంచి బయటికి రాని విధంగా పెడతారు లోపల. దానికి అందరూ కృషి చేయాలి. మీకు ఇంకొకసారి చెప్తున్నాను, ఇలాంటివి కానీ పని కట్టుకుని కానీ చేస్తే చాలా దారుణంగా తయారవుతుంది నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ. ఇక్కడి నుంచే మొదలవుతాయి. ఏం జరిగినాను ఇప్పటివరకు ఎన్ని జరిగినా మేము మాట్లాడతలేదు. పోలీసు వారికి అప్పచెప్పాం, కంప్లైంట్ చేసాం. పోలీసు వారు మేము సీసీ ఫుటేజ్ అన్నీ చేస్తున్నా ఉన్నారు. నిన్న ఏదో చెప్పారంటే ఎవరో కార్లు వెళ్ళి విమానాలు వెళ్ళి అని చెప్పారంట. అది కాకుండా దీని గురించి రోజులు రోజులు గడిపారంటే భవిష్యత్తులో రాబోయే గొడవలకి మూల కారణం ఈ శిలాఫలకాయలు అవుతాయి అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ, మళ్ళీ ఇలాంటిది జరిగితే తోట త్రిమూర్తులు గారు కానీ, పైన నాయకులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ కార్యకర్తలు కానీ ఎవరో చూస్తూ ఊరుకోరు అని మనం చేసుకుంటాం.